హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ పిల్లలు వయసుకు తగిన బరువు లేరని బాధపడుతున్నారా? సన్నగా బక్కపలచగా ఉన్నవారు చక్కని ఎముకల దృఢత్వంతో, కండపుష్టితో బలంగా బరువు పెరగాలి అంటే వారికి ప్రోటీన్ మరియు గుడ్ ఫ్యాట్ ఫుడ్స్ అవసరం. అందుకోసం వారు ముందుగా బరువు పెరగాలి అంటే ఆకలి అవసరం. వాటర్ ఎక్కువ తాగడం వల్ల ఆకలి బాగా వేస్తుంది. ఎందుకంటే వాటర్ తాగడం వల్ల మల మూత్ర విసర్జనలు బాగా జరిగి ఆకలి పుడుతుంది. బరువు బాగా పెరగాలి అనుకునే వారికి 10 రకాలైన హెల్దీ ఫుడ్ ఐటమ్స్ నేను చెప్పబోతున్నాను. అందులో మొదటిది నెయ్యి. నెయ్యిలో గుడ్ ఫ్యాట్స్ పెంచి బ్యాడ్స్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. రెండవది అరటిపండు. అరటిపండు రోజు తినడం వల్ల మనకు కావలసిన శక్తి లభిస్తుంది. మూడవది కోడిగుడ్లు. కోడిగుడ్లు రోజు ఉడికించి తీసుకోవడం వల్ల మనకి ఎముకలు, కండరాలు బలం పెరుగుతుంది. నాలుగవది ఆలుగడ్డ. ఆలుగడ్డని వారంలో 2 నుండి 3 సార్లు ఉడికించి ఆలుగడ్డ తినడం మంచిది. ఐదవది డ్రై ఫ్రూట్స్. డ్రై ఫ్రూట్స్ని నానబెట్టి కానీ లేదా పౌడర్ చేసుకుని ఆ పౌడర్ని రోజు డైలీ ఒక స్పూను పాలలో కలుపుకుని తాగడం వల్ల కూడా మనకి శరీర బరువు పెరుగుతుంది, ఆరోగ్యంగా హెల్తీగా కూడా ఉంటారు, మనకు కావలసిన శక్తి లభిస్తుంది. అంతేకాకుండా రాగి జావా లేదా రాగి లడ్డూలు, ఆరవై సున్నుండలు, మళ్ళీ నువ్వులతో చేసిన నువ్వుల చిమ్మిడి లేదా లడ్డూలు తినడం వల్ల కూడా బరువు పెరుగుతుంది. ఏడవది Brown bread with peanut butter. ఇది కూడా గుడ్ కొలెస్ట్రాల్ని, ప్రోటీన్స్ ఇస్తుంది. ఎనిమిదవది పెసరపప్పు కిచడి. ఇది వారంలో 2 నుంచి 3 సార్లు తినడం వల్ల ప్రోటీన్ లభిస్తుంది. తొమ్మిదవది చికెన్ మరియు ఫిష్ కూడా యాడ్ చేసుకుందాం. ఇవి వారంలో 2-3 సార్లు తినడం వల్ల ప్రోటీన్ బాగా లభిస్తుంది. తొమ్మిదవది మిల్క్తో ఇంట్లో చేసిన స్నాక్స్ తినడం వల్ల కూడా బాగా ప్రోటీన్, ఫైబర్ లభిస్తాయి, ఫ్యాట్ ఫుడ్స్ కూడా ఉంటాయి. తొమ్మిదవది ఇంట్లో చేసిన గట్టి పెరుగు.
ఇది కూడా తినడం వల్ల మంచి కొవ్వు మనకి పడుతుంది, ఎముకలు గట్టిపడతాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Thank you for watching this video.